Hi viewers, welcome to our channel. ఈ రోజున మధ్యాహ్నం నుంచి కూడా ntr గారికి సంబంధించిన ఒక లుక్ వైరల్ అయిపోతుంది. అంటే ఆ లుక్ లో ntr గారు ఒక చేతిలో ఒక పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ పుస్తకం ఏంటా అని చూస్తే muruga అనే ఒక పుస్తకం. సో అది సుబ్రహ్మణ్య స్వామికి చెందిన పుస్తకం అంటున్నారు. సో అది ఇప్పుడు విపరీతంగా వైరల్ అయిపోతుంది. అంటే trivikram గారి శ్రీనివాస్ డైరెక్షన్ లో రాబోతున్న సినిమా ఈ పుస్తకం బేస్ అయ్యే ఉంటుందా, నాగవంశి గారు చెప్పిన స్టోరీ ఇదేనా అంటూ రకరకాల చర్చలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. మరి ఆ బుక్ సంబంధించి, మరి ఆ స్టోరీకి వీళ్ళ కాంబినేషన్ రాబోతున్న ఈ సినిమాకి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ appaji గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, నాగవంశి గారు ఆల్రెడీ చెప్పారు trivikram srinivas గారితో ntr గారి సినిమా ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పౌరాణిక చిత్రం ఇది అని చెప్పేశారు.
హ్మ్.
సో ఇప్పుడు బుక్ కూడా పట్టుకొని తిరుగుతున్నారు. సో ఆయన హింట్ ఇచ్చేస్తారు ntr గారు కూడా అని చెప్పేసారు. బుక్ మీదనే బేస్ అయి ఉంటుందా సినిమా? మరి సినిమాకి సంబంధించి మీరేం చెప్తారు సార్?
హ్మ్. అంటే ఇప్పుడు మనం మ్యాడ్ సినిమా సక్సెస్ మీట్లో ntr స్వయంగా ప్రకటించడం మనం చూసాం. వంశీ ప్రొడ్యూసర్గా నేను సినిమా, నాగవంశీ ప్రొడ్యూసర్గా ఒక సినిమా చేస్తానని చెప్పి ఆయన పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా.
ఓకే
అది కూడా ఏంటి, నాకు వేరే వేరే బ్యానర్ ఈయన సమర్పణ కాదు, నువ్వే ప్రొడ్యూసర్గా ఉండాలి, సూర్యదేవర నాగవంశీనే సినిమాకి ప్రొడ్యూసర్గా ఉండాలి అంటే ఇండైరెక్ట్గా హాసిని హారిక దాంట్లో కాకుండా సితారలోనే సినిమా చేయాలని ఆయన చెప్పాడు.
okay
అంటే ఎన్టీఆర్కి సూర్యదేవర నాగవంశీ మీద చాలా మంచి ఇంప్రెషన్ ఉంది. అంటే ఇప్పుడు అసలు సక్సెస్ రేట్ కూడా సితార సక్సెస్ రేట్ చూస్తే వరుసగా, అంటే మధ్యలో ఒకటి రెండు సినిమాలు కొంచెం ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా కూడా ఓవరాల్గా చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్నటువంటి బ్యానర్ సితార. దాని వెనకాల ఉన్నది నాగవంశీ. కాబట్టి నాగవంశీతో సినిమా చేయాలన్న ఆసక్తి ఎన్టీఆర్కి ఉంది.
okay
ఇంకా ntr లాంటి పెద్ద స్టార్, సూపర్ స్టార్ డేట్లు ఇస్తామంటే ఎవరైనా సరే దాన్ని వెంటనే దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు కదా. కాబట్టి ఆల్రెడీ trivikram కాంబినేషన్లో ntr ఒక సినిమా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఈ బన్నీతో trivikram చేయాల్సిన సినిమా వేరే వేరే కారణాల వల్ల అది హోల్డ్లో పెట్టాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ తెర మీదకి వచ్చిందని మనం భావించవచ్చు.
Aravind Sametha. Okay
అయితే ఈ లోపల ఇప్పుడు trivikram గారు వెంకటేష్ కాంబినేషన్లో సినిమా చేస్తున్నారని చెప్పి ఇంచుమించు అఫీషియల్గానే ఒక ఇది వచ్చింది. అంటే ఈ సినిమా తర్వాత, వెంకటేష్ సినిమా తర్వాత Trivikram ntr కాంబినేషన్లో సూర్యదేవర నాగవంశీ ప్రొడ్యూసర్గా కానీ ప్రజెంటర్గా కానీ ఒక సినిమా వస్తుందని చెప్పి మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
okay okay
దానికి తోడు ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ఏదైతే ఉందో ntr Muruga, దానికి సంబంధించి ఆయన కూడా స్టడీ చేస్తుండొచ్చు.
book Muruga. Okay
ఎందుకంటే ఒక పాత్రని ఇది చేయాలంటే, పూర్తి న్యాయం చేయాలంటే ntr చాలా హోంవర్క్ చేస్తాడు. అంటే బేసిక్గా అతను ఎంత బోర్న్ ఆర్టిస్ట్ అయినప్పటికి కూడా హోంవర్క్ అనేది కంపల్సరీ ఉండాలి కదా. అంటే ఈ సినిమా సెట్స్కి వెళ్ళడానికి ఇంకో సంవత్సరం పట్టొచ్చు ఇప్పుడు, ఎందుకంటే ప్రశాంత్ నీల్ సినిమా అవ్వాలి, war 2 అయిపోయి ఉంటుంది, ఒక సాంగ్ తప్ప అంత అయిపోయింది అంటున్నారు.
okay
రేపు ఆగస్టు 14న వార్ 2 వచ్చేస్తుంది. తర్వాత ప్రశాంత్ ntr సినిమా రావాలి.
ఓకే.
అది వచ్చిన తర్వాత trivikram ntr సినిమా పట్టాలెక్కే అవకాశం ఉంది.
ఓకే
దానికోసం ఆయన ఇప్పుడే హోంవర్క్ స్టార్ట్ చేసినట్టుగా ఇప్పుడు నువ్వు చెప్తున్న దాన్ని బట్టి మనకి అనిపిస్తుంది అన్నమాట.
సార్, ntr గారు ఒక అద్భుతమైన నటులు, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన పౌరాణిక పాత్ర ఫస్ట్ టైం చేయబోతున్నారు. ఆయన చేయాలని చెప్పేసి ఎంతో మంది కోరుకున్నారు.
అవును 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 అవును
అంటే యమదొంగలు ఆ స్టైలు, ఆ డైలాగ్ డెలివరీ అది ప్రత్యేకంగా అందరూ కూడా చూస్తారు. పర్ఫెక్ట్ ఒక పౌరాణిక సినిమా పడితే బాగుంటుందని చెప్పేసి అభిమానులు చాలా మంది కోరుకున్నారు.
అవును,
మరి ఇప్పుడు సో ఆ ఆకలి తీరినట్టే అనుకోవచ్చా ఈ సినిమాతో?
డెఫినెట్గా. అంటే ఇంకొకటి ఏంటంటే ఈ మైథాలజీ అనేది ఒక యూనివర్సల్ ఇది, Not only మన పాన్ ఇండియా, మొత్తం పాన్ వరల్డ్ లాగా తీయడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఇప్పుడు అటువంటి సబ్జెక్ట్స్కి ఇప్పుడు మన రామాయణం తీస్తున్నారు, అలాగే మహాభారతం తీయాలని చెప్పి మన రాజమౌళి కానీ చాలామంది ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే దానికి ఉన్నటువంటి అప్పీల్. ఈవెన్ మనం హాలీవుడ్లో తీస్తున్నటువంటి అవతార్ కానీ ఇటువంటి సినిమాలు మన ఇండియన్ మన ఈ పురాణాలు ఇతిహాసాలు బేస్ చేసుకుని చేస్తున్నారు.
ఓకే.
అటువంటిది హాలీవుడ్ డైరెక్టర్సే మన పురాణాలు ఇతిహాసాలని బేస్ చేసుకుని సినిమాలు చేస్తున్నప్పుడు మన దర్శకులు వాటిని అందిపుచ్చుకోవడంలో ఇదేం లేదు కదా, ఆశ్చర్యం లేదు కదా. ఆ విధంగా trivikram కూడా ఒక పాన్ వరల్డ్ అప్పీల్ కలిగినటువంటి సబ్జెక్ట్ తోటి ntr తో సినిమా చేయాలనే ఇందులో భాగంగా ఈ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించడం కోసం ప్రయత్నం చేస్తున్నారని మనం అనుకోవచ్చు.
అంటే సార్, పౌరాణిక సినిమాలు మన దగ్గర అంటే ఒకప్పుడు విరివిగా వచ్చేసి ఇప్పుడు తగ్గిపోవడం చూస్తున్నాం. ఎక్కువగా సాంఘిక చిత్రాలు, మాస్ అవన్నీ జోనల్ అన్నీ కూడా మారిపోయాయి. ఇప్పుడు చాలా కాలం తర్వాత పౌరాణిక చిత్రం రావడం, ఇది కూడా నాగవంశీ గారే అన్నారు.
అవును
సో ఎందుకు మానేస్తారు పౌరాణికాలు తీయడం తెలియదు, కానీ ఇది మాత్రం లార్జ్ స్కేల్లో ఇప్పుడున్న టెక్నాలజీ ఇదంతా కూడా యూజ్ చేసి తీయబోతున్నాం అని చెప్తున్నారు.
అవును
మరి పౌరాణిక చిత్రం చాలా రోజులకు రావడం ఏ విధంగా చూడొచ్చు?
అవును. అంటే పౌరాణికం సినిమా చేయాలంటే ఆర్టిస్టులు అందరూ కూడా ఆయా పాత్రలకు తగినట్టుగా ఉండాలి.
ఓకే.
అంటే ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ డెడికేషన్ కానీ, ఇవన్నీ కూడా ఎంతో పర్ఫెక్ట్గా ఉంటే తప్ప అవి చేయలేరు. అది ఆషామాషి వ్యవహారం కాదు. దానికి సంబంధించి ఒక్క హీరో హీరోయిన్లు మాత్రమే కాదు, సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళందరూ కూడా ఆ క్యారెక్టర్కి తగినట్టుగా ఉండాలి, అంత టైం కేటాయించాలి కదా. ఇప్పుడు ఒక సినిమా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాన్ ఇండియా సినిమాలు మినిమం 1 year 2 years అలా పడుతున్నాయి కదా. మరి అంత సమయం కేటాయించే ఇది లేదు కదా.
ఓకే.
ఇప్పుడు రణబీర్ కపూర్ యానిమల్ సినిమా తర్వాత రామాయణ సినిమా చేస్తున్నాడు. యానిమల్ సినిమా రిలీజ్ అయ్యి ఆల్రెడీ 1 year దాటిపోతున్నట్టుంది, దాటిపోయింది కదా.
అవును, ఎక్కువైంది.
అయినా ఇప్పుడు ఇది నెక్స్ట్ ఇయర్ అంటున్నారు రామాయణం.
ఓకే.
అంటే అంత టైం కేటాయించాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఆ డిక్షన్ పరంగా కానీ, ఆ ఆహార్యం కానీ, ఆ గెటప్స్ కానీ ఇవన్నీ ఎంతో డెడికేషన్ తోటి చేయాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం ఒక మాయాబజారు, ఒక ఇటువంటి సినిమాలు చూస్తే చూడు, అందులో ntr, ఏఎన్ఆర్, సావిత్రి, ఇలాగే ఎస్వి రంగారావు, వీళ్ళందరూ గొప్ప గొప్ప అందరూ నటీనటులు అందరూ కూడా ఉంటారు ఆ సినిమాలో.
అవును.
ఇప్పుడు ఉదాహరణ మాయాబజార్ని ఎవరైనా రీమేక్ చేయాలనుకుంటే ఎస్వి రంగారావు క్యారెక్టర్ ఎవరు చేస్తారు? సరే, ntr క్యారెక్టర్ ఎన్టీఆర్తో చేయించవచ్చు, ఏఎన్ఆర్ క్యారెక్టర్ నాగ చైతన్యతోటి అది చేయించు. మిగతా క్యారెక్టర్లన్నీ ఒక సావిత్రి లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఈ క్యారెక్టర్లన్నీ తీసుకురావాలంటే చాలా కష్టం కదా.
సావిత్రి గారి క్యారెక్టర్. ఓకే.
అందువల్ల ఇది కొంచెం గ్యాప్ వచ్చింది, పౌరాణికాలకి బాగా గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈ పాన్ ఇండియా ఎఫెక్ట్ కావచ్చు, పాన్ వరల్డ్ ఎఫెక్ట్ కావచ్చు, ఈ పౌరాణికాలను మళ్ళీ ప్రేక్షకులకి పరిచయం చేసే, ఇప్పుడు అంతకుముందు గుణశేఖర్ కూడా రుద్రమదేవి తర్వాత మన శాకుంతలం తర్వాత హిరణ్యకశిప ప్రాజెక్ట్ ఒకటి చేయాలని చెప్పి అనుకున్నాడు రానాతోటి.
అనుకున్నారు.
అయితే శాకుంతలం సినిమా అది డిసప్పాయింట్ చేయడం వల్ల ఈ ప్రాజెక్ట్ని పక్కకు పెట్టారు.
ఓకే.
అయితే ఈ ప్రాజెక్ట్ అప్పుడు త్రివిక్రమ్తో అనౌన్స్ చేశారు యాక్చువల్గా, గుర్తుందా నీకు?
ఓకే.
గుణశేఖర్ ఆ విషయంలో హర్ట్ అయ్యి ఆయన కూడా ట్వీట్ చేశాడు, ఇది చాలా అన్యాయం అది ఇది అని చెప్పి.
అవును.
అలాగా ఈ పౌరాణికాలకు ఇప్పుడున్న డిమాండ్ దృష్ట్యా ఇప్పుడు trivikram కూడా వీటి మీద మనం దృష్టి పెట్టాడని చెప్పి మనం చెప్పవచ్చు.
ఓకే.
పైగా ntr ఎంత అద్భుతమైన నటుడో మనకు తెలుసు. రాముడిగా కానీ, కృష్ణుడిగా కానీ, అర్జునుడిగా కానీ, ఇలాగ ఏ పాత్రలో అయినా అలవోకగా ఒదిగిపోగలిగే ఒక ఇది ఆయనకు ఉంది కాబట్టి ఆయనతో ఖచ్చితంగా పౌరాణికాలు చేస్తే డెఫినెట్గా అవి పాన్ వరల్డ్ రీచ్ ఉంటుందని చెప్పి మనం చెప్పవచ్చు.
చివరిగా సార్, ఇప్పుడు ntr గారి లైనప్ చూసుకుంటే వార్ 2 అయిపోయినట్టు అనుకోవచ్చు.
అవును.
తర్వాత నీల్ గారితో ఆ ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ తర్వాత దేవరా 2 ఉంటుందా, trivikram srinivas గారితో ఉంటుందా, మళ్ళీ నెల్సన్ గారితో కూడా సినిమా ఉందని అదొక రూమర్ స్ప్రెడ్ అవుతుంది. కానీ అది ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు, అది తొందరలో తెలియాలి.
అవును అవును అవునవును అవును.
మరి దేవరా 2 ఉంటుందా, trivikram గారితో ఉంటుందా, అది లైనప్ ఎలా ఉంటుంది?
అంటే అవును, ఇప్పుడు దేవరా 2 సంబంధించి ntr అంతకుముందు ఈ సినిమా జపాన్లో రిలీజ్ చేసినప్పుడు కానీ, మొన్న కొరటాల శివ బర్త్డే విషెస్లో కానీ, అంతకుముందు 1-2 పబ్లిక్ ఈవెంట్స్లో కానీ ఆయన క్లారిఫై చేశాడు, దేవరా 2 ఖచ్చితంగా ఉంటుందని చెప్పి.
ఓకే.
అయితే ఏది ముందు ఉంటుంది ఏది అన్నది మనం అప్పుడే చెప్పలేం. ఇప్పుడు ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత ఆల్రెడీ దేవరా సినిమాకి సంబంధించి మొత్తం అంతా రెడీమేడ్ ఉంటాయి కదా, సెట్స్ కానీ, ఆ గెటప్ కానీ, మరొకటి కానీ మరొకటి కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి అది సెట్స్ మీదకి వెళ్తుందా లేకపోతే trivikram సినిమా సెట్స్ మీదకి వెళ్తుందా అన్నది మనం చెప్పలేం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఉదాహరణకి బన్నీతో చేయాల్సిన సినిమా ఇది హోల్డ్లో పడింది కాబట్టి ఈయన ఈ గ్యాప్లో ఇప్పుడు వెంకటేష్తో సినిమా చేసుకుంటున్నాడు ఆయన.